ప్రేక్షక లోకానికి నమస్కారాలు. ఈ చిత్రం చూస్తే మన్మధుడంటూ ఒకడున్నాడా, వాడు కనబడతాడా అని మీకు అనుమానం కలుగుతుంది. కనబడకపోయినా ఉన్నాడండోయ్. ప్రేయసి ప్రియులు ఆలు మగలు ఆడుకునే ఆటలకు చేసుకునే అల్లర్లకు కారణం ఎవడు? వాడేగా. అందుకనే ఇది సాంఘిక చిత్రమైన సరదాగా ఒక మన్మధుడి పాత్రను సృష్టించాం. ఇది కేవలం కల్పితం. నిజం అనుకుని మీరు మన్మథలీలకు గురై కామరాజులా గోడ పెట్టకండి బాబు. ఇది కేవలం మీ ఆనందం కోసం సృష్టించింది. ఆనందంగా సరదాగా చూడండి, ఆనందించండి.
Manmadha Leela KamaRaju Gola, Manmadha Leela KamaRaju Gola, Manmadha Leela KamaRaju Gola, Manmadha Leela KamaRaju Gola, ఎవ్వరి కంట కనబడని వాడి అందరి నోట నానేది వీడి గోల, ఎవ్వరి కంట కనబడని వాడి అందరి నోట నానేది వీడి గోల. Manmadha Leela KamaRaju Gola, Manmadha Leela KamaRaju Gola. Manmadha Leela KamaRaju Gola, Manmadha Leela KamaRaju Gola, ఎవ్వరి కంట కనబడని వాడి అందరి నోట నానేది వీడి గోల, ఎవ్వరి కంట కనబడని వాడి అందరి నోట నానేది వీడి గోల. Manmadha Leela KamaRaju Gola, Manmadha Leela KamaRaju Gola, ఎవ్వరి కంట కనబడది వాడి లీల, అందరి నోట నానేది వీడి గోల. ఎవ్వరి కంట కనబడది వాడి లీల, అందరి నోట నానేది వీడి గోల.
Hello, good morning Manmadha. అరే గుడ్ మార్నింగ్ చెప్పినా ఉలకో పలకవు, ఏమైంది గురు? ఈ భక్తుల మీద కోపం వచ్చిందా? వచ్చింటే నన్ను మన్నించి కనికరించి కరుణించి కనిపించవా దేవా? మనోజ, మన్మథ, మదన, పాహిమాం పాహిమాం. అరే ఆశ్చర్యంగా ఉందే, గుడ్ మార్నింగ్ చెప్పిన అర్థమైంది దేవా, అర్థమైంది. అప్రాచ్య ప్రాచ్య భాష మాట్లాడినందుకు క్షమించు. శుభోదయం దేవా, శుభోదయం.
మానవ శృంగార కళోపాసక అస్మదీయ సేవక, సుఖోదయం సుఖోదయం.
సుఖోదయమా? అంటే ఈ రోజు నీ దయ నా మీద ఎక్కువగా ఉంటుందన్నమా. Thank you, thank you. అదే కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.
మానవ.
మన్మథ, దయచేయండి, దయచేయండి. మన్మథ,
ఏం మానవ?
చిన్న సందేహం.
చెప్పు.
నిన్ను సేవించడం, నిరంతరం సరస శృంగార కేళి విలాసాల్లో తేలియాడ్డం తప్పా దేవా?
అని ఎవరన్నారు?
గిట్టని వాళ్ళు అది తప్పని మహాపాపం అని నన్ను ఊదరగొట్టి బెదరగొట్టేస్తున్నారు. తప్పు గిప్పు అంటే పెద్దగా భయపడే రకాన్ని కాదనుకోండి, ఆ విషయం మీకు తెలుసు. కానీ పాపం అంటేనే కొంచెం భయంగా ఉండేవా?
మానవ, ధర్మపత్ని తప్ప అన్య స్త్రీలను కామించుట మోహించుట పాపమే కదా.
మరైతే ఇప్పటికే నేను అన్య స్త్రీలతో డజన్ల డజన్ల కొద్దీ పాపాలు చేశాను కదా, నా పాపాలకు నిష్కృతి లేదా మనోజ? పరిహారం లేదా మదన?
ఎందుకు లేదు, చేసిన పాపం చెబితే పోతుంది.
ఆ చెబితే పోతుందా? అయితే నా శృంగార నీళ్ళన్నీ మా రూమ్మేట్ అంజిబాబు గారికి చెప్పేస్తాను. అదేమిటి దేవా, మా లోకంలో చాలా మంది మనుషులు తామే దైవాంశ సంభూతులమని పాదాభివందనాలు చేయించుకుంటూ ఉంటే నేను కోరి పూజిస్తానంటే వద్దంటావేమిటి దేవా?
అన్యదేవతలను పూజించిన మోక్షము కలుగును. నిరంతరము నన్నే సేవించిన ఏమి జరుగునో తెలియను.
ఏముంది, కోరుకున్న కన్నెపిల్ల కౌగిట్లోకి వస్తుంది. ఎప్పుడో స్వర్గంలో అనుభవించాల్సిన సుఖం ఇక్కడే అనుభవిస్తాం కదూ మన్మదా?
కాదురా మూర్ఖుడా, నువ్వు ఇలా అస్తమానం ఆలోచిస్తూ కూర్చుంటే పిచ్చికి చస్తావు.
వాడెవడు? షటప్! క్షమించాలి, సరసంలో నీరసంలాగా మధ్యలో నువ్వెందుకు వచ్చారా? నిన్నే
ఏమిటి మళ్ళీ మన్మధుడు వచ్చి నీతో బాతాగాని చేస్తున్నాడా?
వేస్తున్నాడా మన్మదా? ఒరే సన్నాసి, నువ్వు వచ్చావు, మళ్ళీ ఫోటోలకు వెళ్ళిపోయాడు.
అయ్యో, షటప్, జస్ట్ షటప్. మన్మధుడితో మాట్లాడుతున్నాడు, మన్మధుడితోనే. ఒరే, ఎవరైనా వింటే నీ పిచ్చికి అనుకుంటారా?
అది కాదు రాంజీ, నా మాట నమ్మరా?
ఇదిగో టైం తొమ్మిదైంది, నీకు ఆఫీస్కి వచ్చే ఉద్దేశం ఉందా లేదా?
డ్యూటీ ఫస్ట్, ఎంటర్టైన్మెంట్ నెక్స్ట్ అన్నారు. ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయాడు. స్లో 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 వెహికల్ డ్రైవ్ చేసినా అమ్మాయిల హ్యాండిల్ చేసినా అంతా స్పీడేరా.
ఇదేమిటో బైక్ వెనక్కి వెళ్తుంది నీ బుద్ధిలాగా.
ఒరే అంజీ, నువ్వంటే నాకు ప్రాణంరా. ఒకే ఊళ్ళో పుట్టాం, ఒకే బళ్ళో చదువుకున్నాం, ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాం, ఒకే కంచంలో తింటున్నాం. నువ్వు నన్ను ఏమైనా అన్నావనుకో నేనేమీ బాధపడనురా. నేనేమైనా అన్నాననుకో నువ్వు బాధపడతావా?
ఒరే, నడి రోడ్డు మీద ఈ బైక్ ఆపి సోదేమిట్రా?
ఇప్పుడు నేను నిన్ను బాధ పెట్టబోతున్నాను రా.
ఎలా?
ఫర్ ఎగ్జాంపుల్, ఒరే అంజీ, నాకు అర్జెంటుగా పనుంది, నువ్వు బైక్ దిగి నడుచుకుంటూనో బస్సులోనో ఆటోలోనో ఆఫీస్కి వెళ్ళరా అన్నాను అనుకో, నువ్వేమైనా ఫీల్ అవుతావా? ఫర్ ఎగ్జాంపుల్ అన్నాను.
అర్థమైందిరా, నీ దారుణమైన కుట్ర అర్థమైంది. నేను పోతున్నాను, నువ్వు ఆఫీస్కి వస్తావా లేదా?
ఎంటర్టైన్మెంట్ ఫస్ట్, డ్యూటీ నెక్స్ట్ అన్నారు మహాకవి.
కాదు, డ్యూటీ ఫస్ట్ ఎంటర్టైన్మెంట్ నెక్స్ట్ అని నువ్వే కదరా అన్నావు.
అన్నాను, కానీ ఇప్పుడు మనసు మార్చుకున్నాను.
అగౌరించు.
Excuse me, city bus ఏమీ రావడం లేదు, ఏదైనా బందా?
yes, మంత్రులు ఎవరైనా ఎలక్షన్ క్యాన్వాస్కి వస్తున్నారేమో. మీరు నవ్వకండి, మీరు నవ్వితే నాకు తుమ్మొస్తుంది.
ఏ, నేను నవ్వితే మీకు తుమ్ములు వస్తాయా?
అవునండి, మీరు అలా మనోహరంగా మంచు కురిసినట్టుగా చల్లగా నవ్వుతూ ఉంటే సడన్ గా వాతావరణం అంతా చల్లబడి తుమ్ములొస్తాయండి.
ఫన్నీ.
ఎక్స్క్యూజ్ మీ, మా పాపాయిని కొంచెం పట్టుకుంటారా?
ఓకే.
Thank you. పడిందిరా పిట్ట. మీరు అలా మనోహరంగా మంచు కురిసినట్టు చల్లగా నవ్వుతూ ఉంటే సడన్ గా వాతావరణం అంతా చల్లబడి తుమ్ములొస్తాయండి.
మీ పాపాయి బాగుంది.
Thanks. ఇంతసేపు మా పాపాయిని మోసారు, మిమ్మల్ని మోసే అవకాశం, సారీ అదే మిమ్మల్ని డ్రాప్ చేసే అవకాశం ఇస్తారా అని.
డ్రాప్ చేస్తారా అంటే పడేస్తారా?
నో నో, నాకు పడేసి అలవాట్లేదండి. ఎవరైనా పడిపోతూ ఉంటే పట్టుకుంటూ ఉంటాను.
నేనంత తేలిగ్గా పడిపోనులేండి.
పడిపోనిస్తే నా ప్రతిభ అని చెప్పండి.
అలా కూర్చుంటే మీరు పడిపోతారు.
పర్వాలేదండి.
అబ్బా రండి.
అబ్బా, మీరేమైనా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తారా?
ఏమండి? ఎందుకని?
మీ చేయి తగలగానే కరెంట్ షాక్ కొట్టిందండి. <laughs> నవ్వేశారా? అయితే పదండి.